హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో స్టవ్తో పని లేకుండా రెండు హెల్దీ బ్రేక్ఫాస్ట్లు అయితే చూపిస్తున్నా అండి. హెల్త్కి చాలా మంచిది. ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Healthy breakfast అని చెప్పాను కదా, ఈ మధ్య Healthy breakfast అంటే దోశ, ఇడ్లీ ఇట్లాంటివి కూడా డాక్టర్స్ తినొద్దు అని చెప్తున్నారండి. కాబట్టి అవి ఎంత అవాయిడ్ చేస్తే మనకు అంత మంచిది. కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేకుండా మనకి డే అయితే స్టార్ట్ అవ్వదు కదా. కాబట్టి హెల్దీగా బ్రేక్ఫాస్ట్ తినాలి అనుకున్న వాళ్ళకి ఇలా Chia pudding అయితే చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనకి డే అంతా ఎనర్జీగా కూడా ఉండగలుగుతాము. చాలామందికి Chia seeds, సబ్జా సీడ్స్ తేడా అయితే తెలియదు కదా. చూడండి, నేను రెండు బౌల్స్లో పెట్టాను. ఇప్పుడు నేను చూపిస్తున్న బ్లాక్ కలర్లో సబ్జా గింజలు వేడిని తగ్గిస్తాయి. ఈ పక్కన వచ్చేసేమో కొంచెం లైట్గా వైట్ కలర్లో ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి Chia seeds. ఇవైతే బ్రేక్ఫాస్ట్లోకి మనం పుడ్డింగ్స్ లాగా చేసుకొని తింటాం కదా, వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి రెండింటికి తేడా ఏంటో కొంచెం అర్థమైంది అనుకుంటున్నాను. అందుకే వేరే వేరే బౌల్స్లో పోస్తే ఈజీగా అర్థమైంది అని చెప్పి పోసాను. సబ్జా అయితే బ్లాక్ కలర్లో ఉంటాయి, చియా అయితే కొంచెం కలర్ చేంజ్లో ఉంటాయి. ఇప్పుడు మనం చియా సీడ్స్తో అయితే హెల్దీగా చేసుకుందాము. ఫస్ట్ ఒక బౌల్ అయితే తీసుకుంటున్నాను. అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఓట్స్ అయితే తీసుకుంటున్నాను. ఈ ఓట్స్ మీరు స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. కానీ యాడ్ చేసుకోండి, మంచిది. ఓట్స్ వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తాయి కదా. నెక్స్ట్ Chia seeds అయితే తీసుకుంటున్నాను. ఇవి నేను ముందు రోజు నైట్ నానబెట్టుకొని ఉంచుకుంటున్నాను అనమాట. అలాగే ఒక పెద్ద కప్పు నిండా పాలు, అలాగే మనం ఏ కప్తో అయితే పాలు తీసుకున్నామో అదే కప్తో ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను. మీకు పాలు అంటే ఇవి గేదె పాలు, ఇవి కాదు అనుకుంటే మీరు ఆవు పాలు కానీ లేకపోతే బాదం మిల్క్ వస్తున్నాయి, ఇట్లాంటివి లేటెస్ట్గా వాడుతున్నారు కదా, కాబట్టి మీరు ఏమైనా యూజ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఇవన్నీ మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకుంటున్నాను నేను. ఫస్ట్ ఇప్పుడు ఏమీ యాడ్ చేయట్లేదు నేను. వీటిని నానబెడటానికి ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇవి నెక్స్ట్ డే మార్నింగ్ యూజ్ చేయాలన్నమాట మనము. నెక్స్ట్ డే మార్నింగ్ చూసారు కదా, ఇట్లాగా థిక్ పేస్ట్ లాగా అయితే అయిద్ది. మనం పోసిన పాలు పెరుగు అంతా తీసుకొని థిక్ పేస్ట్ లాగా అయితే అయిద్ది, ఇట్లా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనము మిగిలిన ఇంగ్రీడియంట్స్, ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు ఇలా నానిన తర్వాత మన ఇష్టం అండి, ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేను దీంట్లో వచ్చేసి సన్నగా చాప్ చేసిన జీడిపప్పు, నెక్స్ట్ అలాగే సన్నగా చాప్ చేసిన బాదం పప్పు, నెక్స్ట్ కొన్ని కిస్మిస్లు అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ బనానాని కట్ చేసుకున్న బనానా అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం స్వీట్నెస్ కోసం ఏమీ యాడ్ చేయలేదు కదా, హనీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు షుగరు అలాగే ఇలాంటివి ఏమీ యాడ్ చేయొద్దు, హనీయే యాడ్ చేసుకోండి. లేదు హనీ మన దగ్గర లేదు అనుకుంటే పటికి బెల్లం ఉంటుంది కదా, అది నానబెట్టుకోండి ముందే. అంటే మనము నైట్ Chia seeds నానబెట్టుకునేటప్పుడు దాంట్లో వేసుకున్నాం అనుకోండి, స్వీట్నెస్కి తగ్గట్టు సరిపోతుంది. అంతేగాని షుగర్ ఇవన్నీ ఏమి యూస్ చేయొద్దు. చూసారు కదా, హెల్తీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి Chia pudding అయితే ఒకటి రెడీ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే దీంట్లోకి మీరు బాదం పప్పు, జీడిపప్పు ఇవేమి యాడ్ చేసుకోకూడదు అనుకుంటే ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి, మీ ఇష్టము. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ అనమాట, సెకండ్ రెసిపీ. ఇది కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తినొచ్చు. సేమ్ ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ Chia seeds అయితే తీసుకోండి. ఇది కూడా సేమ్ మనం ఇందాక చెప్పినట్టు ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలన్నమాట. కాబట్టి ఇట్లాగ ముందు రోజు నైటే మనము ఒక బౌల్లోకి 3 టేబుల్ స్పూన్ల Chia seeds యాడ్ చేసుకొని తర్వాత 2 కప్పులు, అంటే చిన్న కప్పులు అయితే 2 కప్పులు, పెద్ద కప్పు అయితే ఒకటైతే సరిపోతుంది. నేనైతే చిన్న కప్పుతో 2 కప్పులు మిల్క్ అయితే తీసుకుంటున్నాను. ఇందాక నేను చెప్పినట్టు దీంట్లో బాదం మిల్క్ ఇట్లాంటివి ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గేదె పాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలామంది డైట్ వల్ల గేదె పాలు తాగకూడదని చెప్పి అవి స్కిప్ చేసేస్తారు కదా, వాళ్ళ కోసం అనమాట. నెక్స్ట్ దీంట్లోకి స్వీట్నెస్ కోసం ఇందాక హనీ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే డేట్స్ని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే డేట్స్ని ప్యూరీ లాగా చేసి ఆ ప్యూరీని దీంట్లో మిక్స్ చేసేసుకోవచ్చు. లేదు మనకి డేట్స్ వద్దు అనుకుంటే హనీ యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇందాకటిది ఇప్పుడుది సేమ్ ఒకలాగే ఉంటుందని చెప్పి నేను హనీ యాడ్ చేయకుండా డేట్స్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ దీన్ని కూడా ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంకి తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు పాలన్నీ దగ్గరికి తీసేసుకొని బాగా ఉబ్బిపోయి ఈ పేస్ట్ కూడా చాలా థిక్గా అయితే అయింది మనకి. ఇప్పుడు దీంట్లోకి నెక్స్ట్ మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. నేను ఇందాక బనానా యాడ్ చేశాను కదా, మీరు కావాలనుకుంటే ప్రోమోగనేట్, యాపిల్, బ్లూబెర్రీస్ ఇట్లాంటివి ఉంటాయి కదా, స్ట్రాబెర్రీస్ ఇట్లాంటివి యాడ్ చేసుకోవచ్చు. వాటర్ మిలను, మస్క్ మిలన్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి యాడ్ చేయకూడదు. కాబట్టి నేను చెప్పినవి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మాత్రం సేమ్ ఇందాకట్లాగే సన్నగా చాప్ చేసిన బాదం పప్పు, నెక్స్ట్ అలాగే సన్నగా చాప్ చేసిన జీడిపప్పు, నెక్స్ట్ అలాగే సన్నగా చాప్ చేసిన పిస్తా పప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మనం బనానా ఉంటుంది కదా, బనానా అయితే సన్నగా కట్ చేసేసుకొని బనానా అయితే యాడ్ చేసుకుంటున్నాను.
దీంట్లో ఇందాక నేను చెప్పినట్టు స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీస్, నెక్స్ట్ ప్రోమోగనేట్, యాపిల్ ఇట్లాంటివి యాడ్ చేసుకోవచ్చు ఈ పర్టికులర్గా దాంట్లో. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం కదా మనము. చూసారు కదా, హెల్దీగా చియా పుడ్డింగ్స్ అయితే రెండు హెల్దీగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం మార్నింగ్ టైంలోనే తీసుకుంటే డే అంతా మనకి చాలా యాక్టివ్గా ఉండగలుగుతాము. ఒకటి ఒకలాగా ఒకటి ఒకలాగా చేశాను కాబట్టి మీకు ఎలా కావాలనుకుంటే అలాగా దీన్ని చేంజ్ చేసుకొని చేసుకోవచ్చు. నేను బనానా ఒక్కటే వేసుకున్నాను. మీరు ఇంకా కావాలంటే నేను చెప్పిన ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు, హెల్దీగా ఏం ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఒకసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఇడ్లీ, దోశ ఇట్లాంటివన్నీ స్కిప్ చేసేసి హెల్దీగా వీక్కి 2-3 టైమ్స్ అయినా ఇలా తినటం నేర్చుకున్నాం అనుకోండి, మన హెల్త్ని మనమే కాపాడుకోవచ్చు. ఎందుకంటే డాక్టర్స్ కూడా చెప్తున్నారు ఇప్పుడు దోశ, ఇడ్లీ, వడ ఇట్లా మార్నింగ్ మార్నింగ్ ఆ ఫుడ్స్ తినకూడదు అని చెప్పి. కాబట్టి కావాలనుకుంటే మీరు ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తాను కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.